హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, Vizag నుంచి అమలాపురం. అయితే తుని దగ్గరికి వచ్చినప్పటికీ మాకు ఒకటి దారి ప్రక్కన ఎర్రగా కనిపించాయి, ఏంటా అని కారు ఆఫ్ చేసి చూసాము. చూడండి, ఇవి వాక్కాయల తోట. ఇక్కడ రైతులు వాక్కాయల తోట వేశారు. అసలు చాలా బాగా పండింది పంట అయితే. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. అసలు పింక్ కలర్లో రోడ్డు మీద నుంచి ఎంత బాగా కనిపిస్తున్నాయి ఇవన్నీని. రైతులు ఇలా కూడా వేస్తారని నాకు తెలియదు. మన గార్డెన్లో చిన్న చిన్న మొక్కలు పెంచుకుంటాం కదా, అదే తెలుసు నాకు. చాలాసార్లు ఈ రూట్ వెళ్ళాం కానీ ఈ కాయల్ని ఎప్పుడు చూడలేదు మేము. అసలు ఈ దారంతా పొడిక్కి చాలా చెట్లు వేశారు. చూడండి ఎంత బాగున్నాయో కాయలు అయితే, అసలు చూడముచ్చటగా ఉన్నాయి కాయలు. ఈ రైతులు కొయ్యనివ్వరు అనుకుంటా ఇవి పండిస్తున్నారు కదా. ఆ వెనకాలంతా మామిడి తోటలు చూడండి, మామిడి తోటలు అసలు చాలా బాగా కాసాయి. ఇవి ఏంటంటే ఫెన్సింగ్ కింద వేశారు, ముళ్ళు చెట్లు అనమాట. ముళ్ళు ఉంటాయి కదా దీనికి, అది సేఫ్టీకి, తర్వాత బిజినెస్గా ఇలాగ అమ్ముకోవడానికి అన్ని విధాలుగా వేసినట్టున్నారు. ఇవి చాలా బాగున్నాయి అసలు, పొడిక్కి వేశారు. ఎన్ని కాయలు, మేము ఏదో రెండు మూడు కాయల కోసం వాళ్ళు అమ్ముకుంటారు కదా మళ్ళీ ఏమన్నా అంటారని మేము కొయ్యలేదన్నమాట. చూడండి ఎంత బాగా కాసాయో కాయలన్నీ. ఈ రోడ్డు ప్రక్కన అన్నమాట తుని, తుని దగ్గరలో ఉన్న ఈ చెట్లు. అటుపక్క అంతా మామిడికాయలు అమ్ముతున్నారు, ఇటుపక్క వాక్కాయలు. వాళ్ళందరూ చూస్తున్నారని మేము అసలు కాయలు కొయ్యలేదు, వీడియో తీసుకున్నాం అనమాట. మీకు చూపిద్దామని అందరికీ వీడియో తీసాను. చూడండి కాయలు అయితే అసలు గులాబీ పువ్వుల్లాగా చిన్న చిన్న పింక్ కలర్ ఫ్లవర్స్ లాగా కనిపిస్తున్నాయి. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. ఈ ప ప్రక్కనంతా అసలు పుట్టలు, పాముల పుట్టలు ఇవన్నీ ఉన్నాయి. ఎలా కోతున్నారో మరి వీళ్ళు. ఇప్పుడు పూత కూడా చాలా చెట్లకి పూత వస్తుంది. చూసారు, ఇవ ఈ కాయలు పచ్చళ్ళు చేసుకుంటారు, పప్పులో వేసుకుంటారు, ఆవకాయ పెట్టుకుంటారు. దీంట్లో సి విటమిన్ ఎక్కువ ఉంటుంది, చాలా మంచిదట ఆరోగ్యానికి. ఇదివరకు చిన్నప్పుడు అక్కడక్కడ చెట్లు కనిపించేవి, ఇప్పుడు ఇవి బాగా మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి మనకి. కొన్ని చెట్లు అయితే ఇదిగో చూడండి, ఇప్పుడు ఫ్లవర్స్ వస్తున్నాయి, చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తున్నాయి అన్నమాట. ఆ ఫ్లవర్స్ కూడా ఎంత బాగున్నాయో, కాడమల్లి పువ్వుల్లాగా ఉన్నాయి ఇవైతే. చూడండి, ఇదిగో కాడమల్లి పూలు ఉంటాయి కదా, సేమ్ అలాగే ఉన్నాయి. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా ఫ్లవర్స్ ఉన్నాయి. ఈ వీడియో తీసినప్పటికీ చాలా ఎండగా ఉంది, దానివల్ల క్లారిటీగా కనిపించట్లేదు, కానీ చాలా బాగున్నాయి ఇవైతే.
చాలా ఫెన్సింగ్, ఒక ఎకరం పైనే ఫెన్సింగ్ పొడిక్కి వేశారనమాట ఈ చెట్లు. ఆ చివరి వరకు ఉన్నాయి. మధ్య మధ్యలో పాముల పుట్టలు అయితే ఎన్ని ఉన్నాయో అసలు మాకు ఆ ఫెన్సింగ్ దగ్గరికి వెళ్ళడానికే భయం వేసింది. అయినా ఊరికే వీడియో కోసమని అలాగ ఆగి వీడియో తీసాను అనమాట. కొన్ని చెట్లు అయితే ఇప్పుడు ఇప్పుడు పోతున్నాయి, ఫ్లవర్స్ వస్తున్నాయి. ఆ ఫ్లవర్స్ కూడా సరిగ్గా క్లారిటీ లేదు, తీసాను కానీ సరిగ్గా పడలేదన్నమాట ఎండ వల్ల. చూడండి చక్కగా అదిగో రేకలాగా విడిసింది, సూదిమల్లిలాగా. ఈ వాక్కాయల్లో మంచి విటమిన్స్ ఉంటుందంట, దొరికినప్పుడు మనం తింటే చాలా మంచిది. ఇది మే నెలలోనే జూన్ జూలై వరకు ఉంటాయి కాయలు. ఇప్పుడు లేతకాయలు అనమాట. ఇలా కోసిన వెంటనే చూడండి పాలు వచ్చేస్తున్నాయి. ఇది కొంచెం ముగ్గితే మంచి పింక్, బ్లాక్ పింక్లోకి వస్తుంటాయి, చాలా బాగుంటాయి. తిన్నప్పుడు కొంచెం ఒగరు ఉంటుంది. దీంతో చెర్రీస్ కూడా చేస్తారంటున్నారు కదా. ఇవి చూడండి సేమ్ చెర్రీస్ పళ్ళలాగా కనిపిస్తున్నాయి. భలే మంచి పింక్ కలర్ అనమాట ఇవి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇవే చెట్లు
Thank you for watching. Bye friends. Full video చూడండి.
చూడండి, వాక్కాయలు అయితే అసలు ఎంత బాగున్నాయో, గుత్తు గుత్తుల కింద కోయనివ్వరంటున్నారు.
నెక్స్ట్ వీడియో రేపు పెడతాను, కంపల్సరీ చూడండి.
దారి పక్కనే ఉన్నాయి మొత్తం.